నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను PVR. ప్రపంచ దేశాలు గర్వించేలా మోడీ దేశ పాలన చేశారని బిజెపి సీనియర్ నాయకులు బొగ్గవరపు మస్తాన్ రావు అన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూడాలంటే భయపడేలా ప్రధాని మోడీ పలు రక్షణ చర్యలు తీసుకున్నారన్నారు. ఈ నేపథ్యంలో మన పొరుగు దేశమైన పాకిస్తాన్ ఇటీవల మన దేశంపై దుశ్చర్యకు పాల్పడటం హేయమైన చర్య అని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, మనం ఇప్పుడు చూద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం, నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల పాలన ముగిసిన తర్వాత 12 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. అది పార్టీ ఆదేశాల మేరకు. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా 11 సంవత్సరాలు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేశారో, ఎంత అభివృద్ధి చేశారో, అంతకంటే ముందుగా ఒక విషయం చెప్పుకోవాలి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. అటల్ బిహారీ వాజ్పేయి మొదటిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్క ఓటు తేడాతో పార్లమెంటులో వీగిపోయింది. వీగిపోయేందుకు ఆ ఒక్క ఓటు అవినీతి ద్వారా కానీ ఇంకొక ద్వారా కానీ కొనుగోలు చేయాలన్న ఆలోచన కానీ పదవీ కాంక్ష కానీ లేకుండా రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి ఒక అవినీతి రహిత వ్యక్తి, ఆజన్మ బ్రహ్మచారుడు, బహుభాషా కోవిదుడు, ప్రపంచం మెచ్చినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనం ఈరోజు తలుచుకోక తప్పదు. అలాగే రెండోసారి ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఆయన ఎన్నో రహదారుల నిర్మాణంలో కానివ్వండి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టడం, వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన ఇళ్ల స్కీము, ఇటువంటి ఎన్నో చేస్తూ తన 6 సంవత్సరాల పాలన గడిచిపోయింది. తరువాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశం సుభిక్షంగా ఉండటానికి పునాదులు వేసిన వాజ్పేయి గారు అణు పరీక్షలు జరుపుతానని నిర్ణయించారు. అయితే వాజ్పేయి గారే అణు పరీక్షలు జరుపుతానని నిర్ణయించలేదు. గతంలో చాలామంది ప్రధానులు ఆ విషయాన్ని చెప్పారు. దానికి అమెరికా కానివ్వండి, అగ్రరాజ్యాలు కానివ్వండి, చేయడానికి వీల్లేదని ఆంక్ష విధించింది. ఆ ఆంక్షల్ని తోసిపుచ్చి అణుపరీక్షలు జరిపినటువంటి ధీరుడు వాజ్పేయి. ఆ రోజున అణుపరీక్షలు ప్రారంభమై ఈ రోజున నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనలో పహల్గామ్ ఉగ్రదాడిలో కూడా అటువంటి ఆ క్షిపణులు తయారు చేయడంలో కానివ్వండి, క్షిపణులు దిగుమతి చేసుకోవడంలో కానివ్వండి, స్వదేశీ పరిజ్ఞానాన్ని పెంచుకొని పాకిస్తాన్ని ముప్పు తిప్పలు పెట్టడానికి నాంది పలికింది ఆ రోజున అటల్ బిహారీ వాజ్పేయి గారి కృషి, ఆ ధైర్యం. ప్రపంచ దేశాలకు అడ్డం తిరిగి అణు పరీక్షలు జరిపినటువంటి ఏకైక వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. అటువంటప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా అటల్ బిహారీ వాజ్పేయి వైపు చూశాయి. అంతటి మహానుభావుడు ఆయన. ఆ తరువాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశానికి ఒక సుపరిపాలన అందించాలంటే ఒక సమర్థమైనటువంటి ప్రధాని కావాలి. అది ఒక నరేంద్ర మోడీ మాత్రమే. అందుకని మాత్రమే భారతదేశంలో సుపరిపాలన జరిగిందని మనం చెప్పుకోవచ్చు. సుపరిపాలన ఏ రకంగా జరిగింది? భారతదేశ అభివృద్ధిలో హైవేస్ కానివ్వండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని శాంక్షన్లు, అన్ని కేటాయింపులు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఎన్నో రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి పూర్తి బాధ్యత మాదే అని ప్రకటించిన వాడు నరేంద్ర మోడీ. పోలవరం ప్రాజెక్టుకు పూర్తి బాధ్యత మాదే అని ప్రకటించిన వాడు నరేంద్ర మోడీ. ఇలాంటివన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి చాలా ప్రాజెక్టులకి, చాలా వాటికి కూడా ఆయన అభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ వచ్చారు. మొన్న పహల్గాం దాడికి నిరసనగా ఆయన చేసినటువంటి దాడుల్ని తిప్పికొట్టిన విధానం ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నాయి. భారత్ వైపు చూసి భారత్ జోలికి పోకూడదు అనేటటువంటి స్థాయిలో ఆయన పనిచేశారు. అయితే దాంట్లో మేజర్ దాదాపు 99% కానివ్వండి, పూర్తి శాతం కానివ్వండి, భారతదేశం తయారు చేసినటువంటి అణ్వాయుధాలు కావటం విశేషం. భారతదేశం తయారు చేసినటువంటి అణ్వాయుధాలతో మనం పాకిస్తాన్పై యుద్ధం చేసి సఫలీకృతమయ్యాం, విజయం సాధించాం. కాబట్టి ఆ రోజున ఇంకొక కొత్త నిర్ణయం చేసుకున్నారు నరేంద్ర మోడీ గారు. ఏమిటంటే ఉత్తరప్రదేశ్లో ఈ ఆయుధాలు తయారు చేసే కర్మాగారాన్ని కొత్తగా ఇంకొకటి నెలకొల్పబోతున్నారు. అంటే భారతదేశం, ప్రపంచ దేశాలు ఏ దేశం కూడా మన వైపు చూడనంత బలంగా ఉండాలన్నది నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. ఏ దేశం కూడా మన వైపు చూడటానికి వీల్లేదు, మన మీద తలపడటానికి భయపడాలి అనేటటువంటి దృక్పథంతో ఆయన ఇవన్నీ చేశారు. అయితే పాకిస్తాన్ ఈ దుశ్చర్య చేయటం వాళ్లకు చాలా మంచి విషయం కాదు. అయితే వాళ్ళు ఈ దుశ్చర్యకు పాల్పడ్డ తర్వాత ఆర్థిక లోటు ఏర్పడి మా భారతదేశం పాకిస్తాన్ అలాంటి దుశ్చర్యకు పాటుపడ్డ తర్వాత వాళ్ళకి ఎన్నో ఆర్థిక సమస్యలు, వాళ్ళ వాళ్ళ దేశంలో నీళ్లు లేకుండా కానివ్వండి, ఆహారం లేకుండా కానివ్వండి, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ వాళ్ళు ప్రపంచ బ్యాంకును కోరుకుంటే వాళ్ళు $100 మిలియన్ వాళ్ళకు లోన్ శాంక్షన్ చేశారు, అంటే అప్పు ఇచ్చారు. అంటే $100 మిలియన్ అంటే 5,860 కోట్లు. 5,860 కోట్లు లేక ప్రపంచ బ్యాంకును అప్పుడుకున్నటువంటి పాకిస్తాను పహల్గామ్ దాడి అయిపోయిన తర్వాత ఆర్మీకి ఖర్చు కోసం 40,000 కోట్ల కేటాయించిన 40,000 కోట్లు కేటాయించినటువంటి నరేంద్ర మోడీకి వాళ్ళు సరితూగలేరని అర్థమవుతూనే ఉంది.
ఆర్మీకి తర్వాత త్రివిధ దళాలకి 40,000 కోట్లు నష్టపోయినటువంటి ఆయుధాలను మళ్ళీ పూర్తి చేసుకోవడానికి కానివ్వండి, కొత్త ఆయుధాలు కొనుగోలు చేసుకోవడానికి కానివ్వండి, 40,000 కోట్లు మంజూరు చేసిన విషయం మనందరికీ తెలుసు. అది పేపర్లో వచ్చిన విషయమే మనందరికీ తెలుసు. అంటే మనం ఆర్థికంగా ఎంత ముందున్నాం. ఇవాళ ప్రపంచ దేశాల్లో 3వ స్థానంలో భారతదేశం ఉంది. ఒకప్పుడు భారతదేశాన్ని పేద దేశం అని చెప్పారు, ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇవాళ భారతదేశం 3వ స్థానం నుంచి 2వ స్థానానికి ఎగబాటానికి రెడీగా ఉంది. ఆ తర్వాత మొదటి స్థానానికి పోతే ప్రపంచ దేశాల్లో ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, సంరక్షణ కానీ అన్నిటి విషయాల్లో కూడా భారతదేశం ముందుందని చెప్పడానికి ఒక్క నరేంద్ర మోడీ గారి యొక్క అతని యొక్క ఆలోచన విధానమే కారణమని, అందుకు భారతదేశం సురక్షితంగా ఉందని, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ సుఖంగా ఉంటారని, భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నంతకాలం భారతదేశ ప్రజలు సుఖశాంతులతో ఉంటారు అనేది నరేంద్ర మోడీ గారి సిద్ధాంతం. భారతీయ జనతా పార్టీ ఆయనకి ఇచ్చినటువంటి అది, ఆయనకి ఇచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ ఆయనకి ఇచ్చినటువంటి బలం అది. నరేంద్ర మోడీ గారు 11వ సంవత్సరం పూర్తి చేసుకొని ఇన్ని విజయాలు సాధించినటువంటి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. సెలవు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.